నార్వే అనేది యూరప్ మహాద్వీపంలోని ఉత్తర భాగంలో ఉన్న ఒక అద్భుతమైన దేశం. దీనిని స్కాండినేవియా ప్రాంతంలో భాగంగా పరిగణించవచ్చు. ఇది పర్యాటకులకు ప్రసిద్ధి చెందిన దేశం. అందమైన ప్రకృతితో, శాంతమైన వాతావరణంతో మరియు విభిన్న సంస్కృతితో ప్రసిద్ధి చెందింది. ఈ దేశం గొప్ప ఆర్థిక వ్యవస్థతో పాటు అభివృద్ధి చెందుతున్న దేశాలలో ఒకటి. నార్వే భూభాగం చాలా వైవిధ్యభరితమైనది. ఇది వర్గాల రేఖ నుండి ఉత్తర భాగంలో ఉన్న ప్రాంతంతో సంబంధం కలిగి ఉంటుంది. దేశంలో విస్తరించిన పర్వతాలు, గెయ్యే ప్రవాహాలు, సముద్ర తీరాలు మరియు అద్భుతమైన ఫ్యలు ఉన్నాయి. ఈ ఫ్యలు ప్రపంచంలోని అద్భుతమైన ప్రకృతి రూపాలలో ఒకటి. నార్వే యొక్క తీర ప్రాంతాలు కూడా ప్రత్యేకమైన అందంతో నిలుస్తాయి. అక్కడ మీరు పచ్చికలతో కూడిన అడవులు, లోతైన నీటి స్రవంతులు మరియు మంచుతో కొప్పు నదులను చూస్తారు. నార్వే చరిత్ర చాలా సమృద్ధిగా ఉంది. గతంలో ఇది ప్రపంచవ్యాప్తంగా విఖ్యాతమైన వా సంస్కృతికి చెందిన దేశంగా ప్రసిద్ధి చెందింది. వా కాలంలో నార్వే ప్రజలు చాలా ప్రయాణాలు చేశారు, వరల్డ్ ట్రేడింగ్స్లో పాల్గొన్నారు. నార్వే స్వతంత్ర దేశంగా ఒకటి తొమ్మిది సున్నా ఐదులో ఏర్పడింది. తరువాత ఇది సమృద్ధిగా అభివృద్ధి చెందింది. నార్వే ప్రజలు తమ సాంప్రదాయాలపై ఎంతో గౌరవం ఉంచుతారు. వీరికి కళ, సంగీతం, సాహిత్యం మరియు నాటకం వంటి రంగాలలో ప్రఖ్యాతి ఉంది. నార్వే యొక్క ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలో అత్యుత్తమమైన వాటిలో ఒకటి. ఈ దేశం పేదరికం తగ్గించడానికి, సుస్థిర అభివృద్ధికి కట్టుబడి ఉంది. నూనె మరియు గ్యాస్ వనరులు ఈ దేశానికి ముఖ్యమైన ఆర్థిక వనరులుగా ఉన్నప్పటికీ, ఈ దేశం ప్రత్యామ్నాయ శక్తి వనరులపై కూడా దృష్టి పెట్టింది. నీటి శక్తి, సౌరశక్తి వంటి పరిశోధనలు కూడా నార్వేలో అభివృద్ధి చెందుతున్నాయి. నార్వే పర్యాటకులకు అనేక ఆకర్షణలను అందిస్తుంది. ఇందులో ప్రధానంగా ఫ్యలు, అర్ధరాత్రి సూర్యుడు, ఉత్తర ధ్రువ ప్రాంతంలోని అద్భుతమైన ఆకాశ ప్రకాశం ఉన్నాయి. నార్వే ఫ్యలు ప్రపంచ ప్రసిద్ధి పొందిన అందమైన ప్రదేశాలు. ఇక్కడ మీరు ప్రకృతితో సమ్మిళితమైన ఊహించలేని దృశ్యాలను చూసే అవకాశం ఉంటుంది. జూన్ నుండి ఆగస్టు మధ్య మీరు ఉత్తర ధ్రువంలో అర్ధరాత్రి సూర్యుని అనుభవించవచ్చు. ఇది ప్రపంచంలో ప్రత్యేకమైన అనుభవం. నార్వే ప్రజలు గౌరవం, సహకారం మరియు సౌకర్యానికి ప్రాధాన్యత ఇస్తారు. వీరు ఎటువంటి జాతీయ, తెగ, మత సంబంధాలపై కూడా చాలా అభివృద్ధి చెందిన సమాజంలో జీవిస్తున్నారు. వారి జీవనశైలి చాలా ఆధునికమైనది. అంగీకారంతో కూడిన సామాజిక సంక్షేమం, ఆరోగ్య సంరక్షణ, విద్య వంటి రంగాలలో పలు విధానాలు నార్వే ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని రూపొందించబడ్డాయి. ఇది మొత్తం మేము నార్వే గురించి చెప్పుకున్న విషయాలు. నార్వే దేశం ప్రాచీన చరిత్ర, అనేక సాంస్కృతిక పట్టు, ప్రకృతి అందం, ఆర్థిక శక్తి మరియు జీవనశైలి విషయంలో ప్రపంచానికి ఎంతో ప్రత్యేకమైనది. పర్యాటకులను ఆహ్వానించే ఈ దేశం ప్రతిసారీ తమ అందమైన వైవిధ్యంతో మనల్ని ఆశ్చర్యపరుస్తుంది.